అందరికి రాయండి నా ముందు మజాకా టీం ఉందండి మేమంతా శివరాత్రికి మీ అందరి ముందుకి థియేటర్స్లో రాబోతున్నాం కాబట్టి మజాకా సినిమా ఈ శివరాత్రికి మీరు అందరూ థియేటర్లో ఫుల్గా ఎంజాయ్ చేయాలని ఈరోజు జస్ట్ సరదాగా ఆ సినిమా గురించి డిస్కస్ చేసుకోవడానికి వచ్చాం ఉన్నదాకా ఈ ఎమోషనల్ సినిమాలు యాక్షన్ మూవీస్ ఈ ఇలాంటివన్నీ చేశారు మళ్ళీ మొత్తానికి మనకు కావాల్సిన ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్కి వచ్చారు ఎలా ఉందన్నా మొత్తం నేను యాక్చువల్లీ చెప్పాలంటే గత మూడేళ్ళు నాలుగేళ్ళుగా బ్యాక్ టు బ్యాక్ అన్నీ కూడా ఫిజికలీ మెంటలీ డ్యామేజింగ్ సినిమాలు అంటే సెట్కి వెళ్తే పొగ మట్టి నిప్పు ఒంటి మీద రక్తం రోజు ఏడడం ఆడడం ఓకల్ గార్డులు దెబ్బతినిసీ లాంటి అన్నీ ఉన్నాయి ఏంటి మైఖిల్ బైరోకోన రాయన్ క్యాప్టెన్ మిల్లర్ అన్నీ లాగే ఎక్స్ప్రెస్ అన్ని లాగే ఉన్నాయి అప్పుడు నాకు లోపల కూడా ఏమనిపించింది అంటే బైరవకునప్పుడు ఎక్కువ థియేటర్కి లేడీస్ వచ్చారు అండ్ నాకు చాలా ఇంట్రెస్టింగ్ ర్యాండమ్గా ఏంటో ఇద్దరు ముగ్గురు లేడీస్ అనింది సినిమా నచ్చిందా అండి నేను ఒకసారి అడిగితే ఒకరి దగ్గర సినిమా ఎలా ఉంటే ఏంటమ్మా నీ సినిమా మేము అన్నారు నాకు అంతకన్నా పెద్ద సన్ అనిపిస్తుంది కదా సరే పాపం అందరూ ఎప్పుడు చూసినా కూడా వెంకటాంధ్ర ఎక్స్ప్రెస్ డాక్ట్ ఒక సినిమా చేయాలన్నారు నేను నా పర్సనల్ ఇంట్రెస్ట్ మీద బయలుగా ఊరికి వెళ్ళాడు నీడు చంపేస్తాను వెళ్తున్నానేమో మంచి ఫ్యామిలీ ఎంటర్టైన్ చేయాలనుకున్నా నేను అనుకున్న టైంకి యూనివర్స్ కుదించినట్టు దేవుడు కుదించినట్టు కరెక్ట్ మళ్ళీ ప్రసన్న త్రినాథ్ గారు వచ్చారు ఐ వాస్ లైక్ ఓకే ఇంతకన్నా పర్ఫెక్ట్ ఇంకెక్కడ కుదురుద్ది అనుకుని యూజువలీ నేను ఎప్పుడు నా సినిమా సెట్ చేసుకుంటా దానికోసం పోరాడే డైరెక్టర్ పట్టుకుని కథ పట్టుకుని అన్ని చేస్తా దీనికి అది ఏం చేయలేం ఇది నాకుగా వచ్చింది సినిమా ఓకే కథ బాగుంది కానీ ప్రసన్న కుమార్ బెజవాడన్న మన త్రినాథరావు గారి కాంబినేషన్ మీరు ఎప్పుడో చెయ్యాలి అది ఇంత లేట్ అయింది అయింది కదా అంటే అది ఎందుకు మిస్ అయింది అన్న ఎందుకు మిస్ అయినా ఇండస్ట్రీ లెక్కలు ఉంటాయి కదా లెక్కలు పాలిటిక్స్ తెలుసా మిస్ అయిన రెండు సినిమాలు కూడా మంచి హిట్ మంచి హిట్ నాకు అది సెంటిమెంట్లు ఎప్పుడు ప్రశ్న ఏ కథ రాసినా ఫస్ట్ నాకే చెప్తాను ఓకేనా నేను బాగా నదిరిపోయింది అన్నాక దాని తర్వాత సో ఈ సినిమా కంటే అందుకే నా ఫస్ట్ నాకు చెప్పక ఈ కథ నాకు ఫస్ట్ చెప్పలా అందుకే సినిమా సెట్ అయింది సినిమా సెట్ అయింది సో అలా అన్న దాని కారణాలు రెండు అఫ్ కోర్స్ ఆ టైంలో ఆ సినిమా జరుగుతుంటే కరియర్ గ్రాఫ్ వేరేలా ఉండేది బట్ దట్ అపార్ట్ ఐ స్టిల్ థింక్ బెస్ట్ ఏ జరిగింది కదా కొంచెం లేట్ అయినా సో మనం మనం కరెక్ట్గా మన పని మనం చేసామంటే మనకి యూనివర్స్ కుదురుస్తుంది మీరన్నా మీరు చెప్పనన్నా బేసిక్గా కామెడీ జోనర్లో వరుసగా హిట్లు కొట్టుకుంటూ వస్తున్న వాళ్ళు మన అనిల్ రావు కూడా అన్న రీసెంట్గా వరుసగా ఏ సినిమా తీసినా బ్లాక్ బస్టర్ అలాగే మీరు త్రినాథరావు గారు కాంబినేషన్ మీ కాంబినేషన్లో వచ్చిన ప్రతి సినిమా కూడా నెక్స్ట్ లెవెల్ అంటే థియేటర్కి వెళ్ళిన వాడికి ఆ టికెట్ కి న్యాయం జరిగింది వాడు ఫుల్ ఎంటర్టైన్ అయి బయటకు వస్తాడు ఈ సినిమా మళ్ళీ ఆ రేంజ్ రేంజ్లో ఎక్స్పెక్ట్ చేయొచ్చా దానికంటే నేను గా చాలా సార్లు చెప్తుంది ఇప్పటి వరకు మేము మా అన్ని సినిమాల్లో కామెడీ ఉంది బట్ ఫర్ ద ఫస్ట్ టైం కామెడీ సినిమా చేశాం అవుట్ అండ్ అవుట్ ఎంటర్టైన్మెంట్ మా దాంట్లో ఒక టీచర్ చూస్తే ఆల్మోస్ట్ హైడ్ అవుతుంటారా సో ప్రాపర్ అవుట్ అండ్ అవుట్ ఎంటర్టైనర్ ఇది మా వైపు నుంచి వస్తుంది శివరాత్రికి టు ది కోర్ ఎంజాయ్ చేస్తారు అనుకుంటున్నాం అది టీజర్ లో అయితే ఆల్మోస్ట్ ఆ టీజర్ లో వచ్చిన ఆ నగరు మీరు ఒకరికి వేయరు మజాకా ఎంటర్టైన్మెంట్ కాకుండా ఏది చూడొచ్చు అన్నాను ఎంటర్టైన్మెంట్ మంచి పాటలు వెళ్తాము కూడా అంతే దీన్ని కరెక్ట్ ఎక్స్పెక్ట్ చేస్తే బాగుంటుంది టీజర్ లో ఒక డైలాగ్ ఉంది కదా రకుల రకులార్ రెజీనా అంటే నేను ఏం చెప్పను ఈ రకులార్ రెజీనా అనేది మీ సైడ్ నుంచి మీరు చెప్పారా ఆ పేర్లు లేకపోతే ఇదే సమంత తమన్నా డిస్కషన్ వచ్చేది కాదు నాకు అర్థం కాల అని ప్రసన్న డైలాగ్ ప్రసన్నది అదే సమంత తమ్మన్నాన రకుల రజిన రెండు ఆప్షన్ ఇచ్చాడు నాతో పని చేసిన వాళ్ళు నా ఫ్రెండ్స్ కదా ఇంకా బెటర్ ఆప్షన్ తెలిసిన వాళ్ళ మీద బెటర్ కదా అనేది పాయింట్ తెలిసిన వాళ్ళ కన్నా కూడా ఇట్స్ మై వే వేస్ సెయింగ్ ఇట్స్ అ ట్రిబ్యూట్ కదా అంతే కదా మై కో స్టార్స్ నా బెస్ట్ ఫిలింగ్స్ వీళ్ళతోనే ఉంది నేను ప్రసన్న కుమార్ బెజవాడ నక్కిన త్రినాథరావు కాంబినేషన్ కాదు ఇది ప్రసన్న కుమార్ బెజవాడ నక్కిన త్రినాథరావు రావు రమేష్ గారి కాంబినేషన్ అని కూడా అంటే ఎందుకంటే వాళ్ళు చేసిన సినిమాలు ఎక్కువ పర్సెంట్ మీరు అన్ని సినిమాలు మాక్సిమం చేశారు మీరు ఈ సినిమా వాటికి ఎలా ఎలా ఉండబోతుంది ఈ సినిమా వాటికని కాదు పైనాళ్ళ కెరీర్ లో ఒక బెస్ట్ రోల్ సందీప్ కృష్ణ గారు నేను చేసిన సీన్స్ కొడుకు తండ్రి నాకు తెలిసి ఇంత లిబరల్ ఉండరు లేదు ఎవరో చేసుకుంటారు సినిమా ఇండస్ట్రీలో తండ్రి ఫ్రెండ్స్ లాగా తనకొక ఫ్రెండ్ ఉంటే ఎలా ఉంటుందో అంత అది ఈక్వల్ గా ఉండే ఒక ఇప్పుడు జనరల్ గా చెప్పచ్చు ఇప్పుడు ఈయన గానికే బయటకెళ్లి సైడ్ తీసుకొస్తే ఎలా ఎందుకంటే కొట్టేవా అని మీడేళ్ళనుకోండి బయటికి ఎలాంటి పాత్ర ఇన్నేళ్ళ నుంచి నేను ఇలా మళ్ళీ ఏం చెప్పాను సినిమాలు ఇప్పుడు నేను ఏం చేస్తున్నాను సో అదే చెప్తున్నాను వాళ్ళ కాంబినేషన్ కదా నేను ఇంతవరకు చేసిన దానిలో ఇంత డ్యామ్ టూ లిబరల్ క్యారెక్టర్ అంటే ఇవి ముట్టుకోండి ఒక బూత్ డైలాగ్ రాయగా బూతనా అమ్మగానే ఒక చిన్న డబుల్ మీనింగ్ డైలాగ్ పడే మీ సైడ్ అంతే రాయలేదు ఇందులో అసలు ఆశ్చర్యపోతారు అసలు టచ్ ఏమి కానీ థియేటర్ లో ఊతుంటాం వాళ్ళ నేను చెప్తూ ఉంటాను కదా అక్షరాలు కాదు చప్పట్లు రాస్తాను నేను చంద్రబాబు మన త్రినాథరణ గారి కాంబినేషన్ ఆయన ఎనర్జీ ప్రతి ఫ్రేమ్ లో ఇది కూడా చాలా కొత్తగా ఉంటుంది సినిమా చాలా కూల్ హాయిగా అంటే బేసిక్ గా బాయ్స్ కి ముందు ఎక్కువ కొంతమందికి కాఫీలు టీలు తాగి అలవాటు ఎక్కువ ఉండదండి ఎప్పుడైతే మన్మధుడు సినిమాలో తాగితే కదా తెలిసేది నచ్చుతుందో లేదు అని ఇవి అందరు చూసారా ఆ తర్వాత స్టార్ట్ అయింది నిజంగా ఈ కాఫీ టీలు అలవాటు చేసుకున్నాను నేనైతే అలాగే చేసుకో ఎప్పుడు ఆ కాఫీ సీన్ తర్వాత కాఫీ అలవాటు తీసుకున్నాను అంటే నేను టీవీలో చూసానండి అండి నేను అప్పుడు థియేటర్లో ఏం చూడలేదు చూసిన తర్వాత నాకు కాఫీ నిజంగా ఆ ఒకసారి మా కోసం డైలాగ్ గుర్తు చేద్దాం నచ్చదు కదా ఇప్పుడు మాట్లాడతారా నచ్చిందన్నాడు మీరు చెప్పండి మీకు ఎలా అనిపించింది మన ప్రసన్న కుమార్ బెజవాడ గారి రైటింగ్ త్రినాథరావు గారి డైరెక్షన్ ఈ టోటల్ ఎంటర్టైన్మెంట్ మూవీ మీకు ఎలా అనిపించింది సారీ టు మీరు ఈ క్వశ్చన్ అడిగినప్పుడు చూసారంటే ఆయన నోట్ నుంచి పదాలు అడిగే ప్రతి క్షణంలో బాడీ యాక్టింగ్ కూడా చేస్తున్నాడు ఈయన రైటింగ్ ఆయన డైరెక్షన్ అనే మాట అర్థం అవుతుంది లేదు మరి ఆయన ఎందుకంటే ఇప్పుడు ఆవిడ చెప్పిన డైలాగ్ అన్నా ఇంకా ఎక్కువ ఎక్స్ప్లెయిన్ చేయాలేమో అని డౌట్ వచ్చిందా Kunchu. Yeah. Hmm. Like, uh, how is it working with Prasanna oh. Kumar and ah. Trinada rao? Yeah. The, yeah. the, whole, the, the experience? whole experience was magical. Hmm. Um, Prasanna Garu uh, narrated the uh, story to me, and I just fell in love with the script. I thought it was so funny, and I laughed so much during the narration. And Trinada Garu has been so sweet to work with, really patient, understanding, very funny, but also very focused you know i think people think he's this really funny person which he is but when it comes to work he's just in his zone you know so yeah it's been wonderful i didn't have any scenes with you you <laughs> <so. laughs> know

చాలా రోజుల తర్వాత కూడా అవన్నీ పక్కన నాకు అంశు గారిలో ఈ సినిమాలో తప్పకుండా చాలా నచ్చిన విషయం వర్గేతిక్ పరంగా సూపర్ బాగా ఎంత మన్మధులు హీరోయిన్ వెనకాల నేను పడి వెళ్తే అది ఆడియన్మెంట్ ఈ థాట్ మీరు ఫస్ట్ రావు రమేష్ గారికి చెప్పగానే ఆయన రియాక్షన్ ఏంటన్నా ఫస్ట్ కథ చెప్పేటప్పుడు సార్ ఇది మీరు మీరు మన పలానాన్మధుడు సినిమాలో హీరోయిన్ చాలా క్వశ్చన్ పడేటం సంగతి పక్కన పెడితే అసలు ఇది జరిగే పనేనా డ్రీమ్ బాగుంది ఇది అవుతుందా వర్కౌట్ అవుతుందా పైగా మేము అనుకున్న తునాథ్ గారి కాంబినేషన్ కాంబినేషన్ గారికి అన్ని లెక్కల ఉంది ఎలా వర్కౌట్ అవుద్ది ఏంటి అనుకున్నాం బట్ కోరికలో నిజాయితీ ఉంది వర్కౌట్ అయింది బేసిక్లీ ఒక కథ కుదిరింది ఒక టీమ్ కుదిరింది ఇప్పుడు దీనికి దీనికి ఒక ఖర్చు కావాలి ఆ ఖర్చు కుదిరి హీరో కావాలి నేను చూసిన విధానం నాకేంటంటే ఇప్పుడు ఇది మళ్ళీ మళ్ళీ రమేష్ గారు అన్నారు బయట ఎక్స్ప్లెయిన్ చేయండి అంతే పెద్ద ఇదేం కాదండి జనరలీ పీపుల్స్ కొంచెం ది మైట్ ఫీల్ కాన్షియస్ అంత స్క్రీన్ టైం పక్కన ఇంకోలు ఇవ్వడం ఇప్పుడు పాటల్లో ఉంటారు నాతో పాటు రావు రమేష్ గారు ఆయన నుంచి మంచి ఇంకో హీరోయిన్ సినిమాలో ఆయన సరదాకి ఇది అంటున్నారు తప్ప నేను మన స్టేజ్ లో కూడా సార్ ఇంకో హీరో సార్ సినిమాలో మీకు హీరోయిన్ ఉంది మీకు పాట ఉంది ఓకేనా సోకెట్ నేను ఎక్కడో ఐ ఐ ఫీల్ ఐ వెరీ లక్కి రావు రమేష్ గారు లాంటి ఆర్టిస్ట్ ఉండడం కాబట్టి మేము అంత కాంబినేషన్ లో టైమింగ్ అలా చేసుకోగలిగాం మీకు సినిమాలో కొన్ని కొన్ని మూమెంట్స్ మేజర్ బ్లాస్ట్ అవుతాయి ఆయన నిజంగా ఎక్స్ట్రీమ్ ఎఫర్ట్ పెట్టారు నేను ఫస్ట్ స్కెడ్యూల్ అయితే ఆయన ఎపిసోడ్స్ ఎక్కువ తీసేవారు సో డే నైట్ చేశారు చేసారు ఆయనే కాదు మొత్తం టీం నిజంగా నేను ఇంటర్వ్యూ కాకుండా చెప్పాల్సింది ఇందాక అడిగారు కదా ఈ సినిమా కంఫర్టబుల్ చేసుకుందాం అనుకున్నా బట్ అలా జరగలని డే నైట్ లో నుంచి చెప్తున్నారు కంఫర్ట్ చేసుకోవాలి బట్ దానికైనా ఒక ఎఫర్ట్ అవసరం ఉంటుంది కదా చేయడం ఒకటి బట్ రమేష్ గారు వచ్చి డబుల్ కాల్ షీట్ లో నైట్ ఎఫెక్ట్ లో వైజాగ్ రోడ్ లో నాతో పాటు స్టెప్ వేసుకుంటూ డాన్స్ చేయాలి ఒక ఎనర్జీ అంటూ మెయింటైన్ చేయడం అని ఉంటుంది కదా రమేష్ గారు ఒకవేళ ఆయన ఏ ఏమాత్రమైనా సీనియర్టీ పాయింట్ ఆఫ్ వ్యూ నేను ఇటు ఏం పైన చేయను ఇలా చేయను అంటే ఈ ప్రాసెస్ మారిపోయింది అవును సో ఆయన నిజంగానే హిస్ బీన్ వెరీ పర్సనల్ ఒక యాక్టర్ గా కూడా సార్ ఈ సినిమాలో మనం చేసిన అన్ని కూడా మీరు టైమింగ్ చూసారంటే మనం ఎక్కడ రిహర్స్ చేసుకోవాలా టైం స్పెండ్ చేయాలా మనం అసలు ఒక మానిటర్ ఆడుకునే వాళ్ళం టేక్ చేసేసే వాళ్ళ టైమింగ్ బీట్ లో అది చాలా టఫ్ సార్ అది ఎస్పెషలీ ఇలాంటి సినిమాలు చాలా వరకు అన్ని ఒక స్వింగ్ లో ఉంటాయి ఇప్పుడు నా స్వింగ్ ఏం చేయాలి మీ స్వింగ్ మీరు చేయాలి కానీ ఇద్దరు ఇన్కోఆర్డినేషన్ చేయాలి అది ఆర్ఆర్ఆర్ స్టెప్ కలిసి అది చాలా సర్ప్రైజ్ వెరీ సో కరెక్ట్ మేజర్ గా అండ్ ఈ అవకాశం వచ్చింది చెప్పేది మీరు అంతలాగా ఎలా చెప్పాలి ఇది నేను చెప్పారు కాదు ప్రసాదంలాగా వచ్చింది రోలు అవుట్ అండ్ అవుట్ ఎంటర్టైన్మెంట్ కదా అందుకే మీరు ఇందాక సందీప్ గారు చెప్పినట్టు డే అండ్ నైట్ చేసిన స్ట్రెస్ కొంతవరకే తీసుకుని ఏంటంటే చేసే వర్క్ లో ఎంటర్టైన్మెంట్ ఉంది మీకు అది కామెడీ చేయడం వల్ల మనకి అది మీకు ఉండదు ఇదే సీరియస్ టఫ్ చేశారు అనుకోండి అంతసేపు చాలా స్ట్రెస్ పడుతుంది నేను అందులోని ఇంకో లాస్ట్ ట్వంటీ ఫైవ్ లో ఉన్నాను ఈ డెకేడ్ మొత్తం నేను చేసిన సినిమా ఇప్పుడు దాకా లాస్ట్ ఐదు ఐదు సంవత్సరాలు నాకు సబ్మ లోపల ఏమనిపించింది అంటే మన ఫస్ట్ సినిమా రెండు వేల పది ఇప్పుడు రెండు వేల ఇరవై వస్తుంది ఈ జనరేషన్ నేను కామెడీ చేయగలను కూడా తెలియాలి కదా అనుకున్న పాయింట్ లో నేను ఎత్తుకుంది సార్ చాలా సార్ అంటే నాకు తెలిసి ఒక వన్ వీక్ బ్యాక్ ఇంక వన్ టూ డేస్ చేస్తే సినిమా అయిపోద్ది అన్నప్పుడు ఆయన ఇంట్లో కళ్ళలో నీళ్ళు తిరిగిపోయినట్టు అయిపోయిందా ఈ క్యారెక్టర్ ఆ రోజు మూమెంట్ కనిపించింది డబ్బింగ్ ఇంకొన్ని రోజులు షూటింగ్ ఉంటే బాగుండీ ప్రొడ్యూసర్లు అన్నమాట అంటే మరి ఆ మూమెంట్ షేర్ చేసుకోవాలని చేశా ఆయన అన్ని పది రోజులు పదిహేను రోజులు ఇరవై రోజులు అలా చేస్తుంటారు చేస్తా ఫుల్ లెంత్ ఇది మన సినిమా అన్న ఫీలింగ్ వచ్చే సినిమాలు క్యారెక్టర్ మిస్ అయినందుకు ఎక్కువ బాధపడ్డారా గారి మిస్ అయినందుకు ఏది అంటే అంశు గారిని కూడా మిస్ అవుతున్నట్టు కొంచెం బాధ అనిపించింది కాదండి అంత బాధ అనిపించడానికి అలా ముట్టి సార్ మీరు సార్ <laughs> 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 he <the> question <laughs> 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 I, yeah, yeah, like I are you missing uh, because i said we are, we are, this movie is getting over huh? yes. i said i feel a little emotional he said you, because you're missing untrue. Uh, <laughs> <laughs> you only ask these kind of but questions it's true. Always. i'm feeling a little bit sad uh, also. yeah because it's a, like an end of an era this happens with every film you must be used yeah, to it yeah. but for me after 20 years I'm I'm coming back, this is the only film I'm working on. So sure. it's like more, నిన్న బెట్టే ఛాలెంజ్ సదాయిట్ ఐడియా వచ్చే ఛాలెంజ్ అని అండ్ షూర్ వన్ మినిట్ ఇక్కడ మాడకుండా ఉంటే బెట్ అన్నా మామూలు అమ్మ నుండి అమ్మ కేరళలో కూర్చున్నా హాఫ్ అన్ అవర్ దా ఆగిపోయింది పాజిల్ స్టాబుల్లో కావాలి నేను అన్నాడు ఇప్పుడు నేను ఒక క్వశ్చన్ పెడతాను కరెక్ట్ గా చెప్పాలి కానీ వన్ మినిట్ అందరూ ఆలోచించి పర్ఫెక్ట్ ఆన్సర్ చెప్పాలి అది ఒక్కోసారి నేను కదిగిందే ఒక్క నిమిషం అంతా వాడే నేను ఇలాగ ఇంటర్వ్యూకి వెళ్ళాను వ్యాన్ ఎంటర్ డైరెక్టర్ గారు ఉన్నారు కూర్చున్నా ఒక్క ఈ వ్యాన్ సగం సగం ఉంటుంది కదా ఇంటర్వ్యూ అటు సైడ్ నుంచి వెళ్తూనే ఉంది వాయిస్ నేను అంచువా అంటే జో చెప్పుల్సిందే అన్నా కాసేపు డోర్ నాక్ వచ్చేసారు లోపలే తను నిఖిల్ వచ్చారు ఇది రోజు కూర్చున్నా నిఖిల్ అంటే నిఖిల్ విజయ తను వచ్చి కూర్చున్నాడు మళ్ళీ నిఖిల్ అనుకుంటారు ఓకే అక్కడ ఓకేనాడే నేను ఎప్పుడు రా ఉన్నాను వచ్చారు వచ్చి కూర్చున్నారు మళ్ళీ ఆవిడ వెళ్తుంది ఇలా చూసి నాకు అప్పటికే నైట్ మూడు గంటల వరకు వాయించేర ముందు రోజు నైట్ నాకు తల్లొప్పటి వస్తే ఇక్కడ తిరుగుతున్నాను నాకు ఫంటాస్టిక్ ఐడియా ఉంది ఈ ప్రశ్నకి మీరు అందరూ సమాధానం చెప్పాలి బట్ వన్ మినిట్ సైలెంట్ గా ఆలోచించి చెప్పండి సైలెంట్ అని పదం కూడా అన్నాను నేను నుంచి అరేబియా సముద్రం దాకెళ్ళి అక్కడి నుంచి హాకీ బ్యాట్లు ఎలా తయారు చేస్తారు ఆ వుడ్ ఎక్కడ దొరుకుద్ది అలాంటి వుడ్ ఇంకే దేశంలో ఉంది అని అవుతుంది ఒక భయంకరమైన జనరల్ నాలెడ్జ్ మనం డ్యాన్స్ గురించి మాట్లాడుకుందాం సాంగ్ లో మీరు డాన్స్ వేస్తున్నారు ఓకే మీరు ఎలా కూడా వేస్తున్నారు కానీ మీరు వేసినవి ఆయన కూడా వేస్తున్నారు పుష్పాటు లో కిసిక్ సాంగ్ ఎంత పెద్ద హిట్ అయిందో అందులో మీరు వేసిన అసలు నెక్స్ట్ డే తీసారు సాంగ్ ఐదు రోజులు అయిపోయాక పెట్టి తీసారు బిట్ ఆ కేక్ తినిపించే బిట్ కోసం అది తెలుసా అది డైరెక్ట్ ఇప్పుడు ఏదో సాంగ్ వేసామండి అది ఏదో మా క్యారెక్టర్ అంటే అయిపోయా అది ఎంజాయ్ చేస్తారు కానీ ఇందులో ప్రొఫెషనల్ డాన్సర్ లాగా చేశారు ఆయనకి హంబ్లిట్ హంబుల్నెస్ ఓకే అతి వినియోగం అంటారు కదా అప్పుడు అది అమ్మో నాకు రాదండి సార్ ఊరుకోండి సార్ మీరు అన్నట్టుంటుంది డైలాగు చెప్పి బతికేము సడన్ గా డాన్స్ చేయమంటున్నారు అది ఎలా ఉంటుంది అంటే వాళ్ళు మెచ్చుకుంటున్నారు ఎందుకంటే పర్ఫెక్షన్ కోసం కాదుట క్యారెక్టర్ డాన్స్ చేస్తారు తొందరగా అదే వాళ్ళకి బాగుంది ఎంజాయ్ చేస్తున్నారు సార్ అదే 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 మీరు డైలాగ్ చెప్పడం మీరు బతికేరు అన్నారు బట్ మీరు డాన్స్ ఎంజాయ్ చేసి అదే ఎంజాయ్ కనిపిస్తుంది అది ఎంజాయ్ చేసి ఆ చేసే వర్క్ మాత్రం ఎంజాయ్ చేస్తారు అది బాబు కష్టంలో చేస్తే ఆడియన్ ఎంజాయ్ చేయడం అది ఉంటుంది ఆ ప్రాబ్లం అది వాళ్ళందరూ ఎంజాయ్ చేస్తుంటే నాకు లేదు సార్ ఇదే బాగుంది ఆ ఒక కొంచెం పర్ఫెక్షన్ అనే వాళ్ళకి నచ్చుతుందట అంటే క్యారెక్టర్ నచ్చింది ఆయన చేయటం ఆయన ఈవెన్ డాన్స్ చేస్తే కేకలేస్తున్నారు అది మహేష్ బాబు గారు త్రివిక్రమ్ గారు అది బాగుంది అండి అంటే బిట్టాను నేను ఆ రోజు చెప్పారు మీకు ఫుల్ సాంగ్ చేయిస్తాను పిక్చర్ లో అయిపోయింది నాకు చేసేది పాస్ రెండు రెండు సినిమా రెండు సాంగ్స్ చేశారు మూడోది ఉంది కదా సార్ సినిమా నుంచి కొంచెం బయటకు వచ్చి చిన్న అంతే అక్షరం చెప్పచ్చు ఏం లేదు ఓన్లీ చిరంజీవి గారి సాంగ్స్ మీరు ఒక సాంగ్ పాడండి చిరంజీవి గారిది ఆ లాస్ట్ వచ్చే అక్షరంతో చిరంజీవి గారి సాంగే పాడాలి మీరు కూడా ఎక్కడ ఆగిపోతుంది చూద్దాం మీరు స్టార్ట్ స్టార్ట్ చేయాలా సరదాగా ఒక్క రౌండ్ చేద్దాం అంతే ఎక్కువ తమ్ముడు టప్పు టోరి కన్యాకుమారి టపోరి నాటస్కుటమరీ కొంత వీటి దొంగ మోగించు వైభవంగా సన్నాయుడోలు సమ్మేళంగా ధైర్యవంతుడి ప్రశ్న బాబు చెప్పడం కాదు ఫుల్ చెప్పండి मेरे को सर सर हेल्प चेंज ओपनिंग गेम मार नहीं फस्ट पड़े अम्मो तरह दुरी మీకొక్కరికే చిరంజీవి గారి సాంగ్ కాకపోయినా పడండి కాగుండేలు ఏముండో కళ్ళు తెలుస్తుంది పెదవులు ఏ మౌనం తెలుస్తుంది ఈజీ గిబ్రయూస్ ఇంగ్లీష్ అని తెలుసు కదా మీకు ఒక లాంగ్వేజ్ చూపిస్తానండి అప్పుడే చూసారు చేసేస్తాను వేరే లాంగ్వేజ్ లో ఉంటది గిబ్రయూస్ లాంగ్వేజ్ అని కానీ మీరు మన లాంగ్వేజ్ లో మన ఇంగ్లీష్ లాంగ్వేజ్ లో చెప్పడం పదం ఏంటి అనేది ఓకేనా ఫస్ట్ చూసేసారు ఫస్ట్ మీకే కనపడుతుంది శివరా so, <laughs> <laughs> <sir>. <laughs> నాకు అనిపించట్లాంటిది అంత మాకు మాత్రం మంచి ఫ్యాబ్రూ అరేట్ అసలు ఫిబ్రవరి ఫిబ్రవరి ఫ్యాబ్రూ అరి ఫిబ్రవరి ట్వంటీ డిప్లొమాటిక్ సీన్ నేను చూసింది రోమాంటిక్ సీన్. మీరే కొంచెం ముందే చూశారు కాబట్టి ఆ చూసి సరేనా. పేపర్ మరి డఫ్ యాంగర్ మాదే కొంచెం ఫిబ్రవరి 26 తన్నిది మరి ఏ లాంగ్వేజ్ అర్థం అది కూడా అందరూ ఎవరు చెప్పినా ఓకే. చెప్పేసారా? ఆ ఇది అర్థమయ్యేది అవ్వదేవర కొంచెం కష్టంగా ఉంటది. కామెడీని దాటి థియేటర్ లో మంది కలిసి నవ్వుతే మనకు ఆనందం ఉంటుంది కదా ఆనందాన్ని సినిమా అందిస్తుంది త్రీనాథరావు గారి తరఫున కూడా మీరే మాట్లాడుతూ విషయం చెప్పండి కంప్లీట్ ఫ్యామిలీ ఎంటర్టైనర్ అండి అంటే నాకు తెలిసి లాస్ట్ ఫైవ్ సిక్స్ ఇయర్స్ లో థియేటర్ లో ఇంత నవ్వుకున్న సినిమా లేదేమో అనే అంత ఎంటర్టైన్మెంట్ ఈ సినిమాలో ఉందని హండ్రెడ్ పర్సెంట్ నేను చెప్పగలను అక్కడ ఆ పోర్షన్ బాగుంది ఈ పోర్షన్ బాగుంది ఇలా ఉంటున్నాయి ఇవాళ రివ్యూస్ అని బట్ స్టార్ట్ టు ఎండ్ వచ్చిన దగ్గర నుంచి టైమర్ ఆన్ చేస్తే సినిమా ఎండ్ అయ్యేంత వరకు కంటిన్యూస్ లాఫ్స్ లాఫ్టర్స్ ఉండే సినిమా ఇదే అవుతుంది నాకు తెలిసి శివరాత్రికి మీరు చెప్పాలి ఇప్పుడు ఆడియన్స్ ఇద్దరు చెప్పిన తో ఏంటంటే నవ్వు ఉంటుంది ఎవ్రీ సీన్ కానీ దానికి ఒక కారణం ఈ నవ్వు అంతటి ఒక అద్భుతమైన పాయింట్ ఫ్యామిలీ అందరిని అలా లాక్ చేయడానికి ఆ నవ్వుకు ఒక కారణం ఉండాలి తినే నవ్వుకుంటే కాదుగా అది చాలా గొప్ప పాయింట్ మా ఇద్దరు తండ్రి కొడుకుల మ్యాటరు వీళ్ళందరికీ కారణం అందులో ఇమోషన్ ఉంటుంది ఆ ఇమోషన్ ఎక్కడ టచ్ చేయాలో టచ్ వెళ్ళిపోద్ది నవ్వు మాత్రం నవ్వనే కాదు ఎవ్రీ సీన్ నాకు అనిపించింది అవి ఆపుకోలేరేమో నవ్వు ఆపుకోలేలా ఉండదు

You know I, I'm very confident I really really believe this film will be loved by so many people. The families can come and watch the movie together children, elderly friends, all your bachelor friends everybody will enjoy this film and um i, I I'm very sure people will watch it not just once a few times. <laughs> అమ్మాయి వလာ సినిమా చెప్పిస్తున్నాను బాగా అనిపించింది నాకు నితో మాట్లాడాలనిపిస్తుంది నాకు అనే వాళ్ళ మదర్ తో కూర్చొని మాట్లాడంట రోజు నైట్ వాళ్ళ డబ్బింగ్ ఇంజనీర్ ఎడి ఇడతో ఎమోషనల్ సీన్స్ సెల్ ఫోన్ ఐతిది ఇవా స్ట్రాంగ్ ఫేవరెట్ సీన్ ఓ సినిమాలో నాకు ఫేవరెట్ సీన్ మీది రీతు దిస్ అది పటేల్ చెప్పేది ఏంటో చెప్పేయదు అదే నాకు సినిమాలోనే మోస్ట్ బాగుంది పెర్ఫార్మెన్సెస్ కూడా టాప్ నాట్ సార్ మన సింగిల్ షాట్ అది ఇద్దరు టైమింగ్ లు ఇంటో సూపర్ గా చేసేది టీజర్ లో కూడా సార్ నెచ్చని వేసుకుని ఒక బిట్టేదో టీజర్ దానికోసం వెయిటింగ్ నేను థియేటర్ లో రెస్పాన్స్ ప్రేమ విజృంభణ థియేటర్ లో ఇసు గాడియన్స్ అసలు మజాకా సినిమా మీరు ఫస్ట్ షాట్ నుంచి లాస్ట్ షాట్ వరకు ఆ బేభత్సంగా ఎంజాయ్ చేస్తారు ముఖ్యంగా సందీప్ కిషన్ గారు రావు రమేష్ గారి కాంబినేషను వాళ్ళిద్దరూ ఫస్ట్ టైం ఇంత లీడ్ తీసుకొని ఫుల్ అవుట్ అండ్ అవుట్ ఎంటర్టైన్ చేయడం అలాగే ప్రసన్న కుమార్ బెజవాడ అన్న కానీ నక్కిన త్రనాథరావు గారి ఇద్దరు కాంబినేషన్ మీ అందరికీ తెలుసు ఈసారి ఆ కాంబినేషను ఆ ఎంటర్టైన్మెంట్లో వాళ్ళు చేసే ప్యూర్ అంటే ఇంకా ఇప్పటిదాకా చేసిన సినిమాలన్నీ ఒక ఎత్తు ఈ సినిమాలో వచ్చే ఎంటర్టైన్మెంట్ ఒక ఎత్తు మీరు నాకు తెలిసి ఆ తర్వాత ఈ ఫిబ్రవరి తర్వాత నుంచి ఎగ్జామ్స్ ఆ తర్వాత ఐపీఎల్ ఇవన్నీ ఉంటాయి ఆ రెండిటికి ముందు మీరు ఒక మంచి ఎంటర్టైన్మెంట్ చూడాలనుకుంటే ఈ శివరాత్రి రోజు ఫ్యామిలీ అందరితో కలిసి మా మజాక సినిమాకి వెళ్ళండి డెఫినెట్గా మీరు పెట్టే టికెట్కి పర్ఫెక్ట్ న్యాయం జరిగింది థ్యాంక్ యూ సో మచ్